Government of India RDSS revamp distribution sector scheme ద్వారా మనం ఏపీ ఈపీడీసీఎల్ పరిధిలో ప్రధానంగా గవర్నమెంట్, ఇండస్ట్రియల్, కమర్షియల్ కన్జ్యూమర్స్కి ప్రధానంగా స్మార్ట్ మీటర్స్ బిగించడం జరుగుతుంది. అలాగే డొమెస్టిక్ కేటగిరీ కన్జ్యూమర్స్లో కూడా హై ఎండ్ కన్జ్యూమర్స్, అర్బన్ ఏరియాస్లో ఉంటున్న హై పేయింగ్ కన్జ్యూమర్స్కి ఈ స్మార్ట్ మీటర్స్ అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్స్ వల్ల వివిధ రకాలైన బెనిఫిట్స్ బోత్ వినియోగదారుడికి అలాగే కంపెనీకి కూడా చేకూరుతాయి. ఈ ఎవ్రీ 15 నిమిషాలకు గాను మన కన్జంప్షన్ ఎంత ఉంది అనేది వినియోగదారుడు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఏవైతే టైమ్ ఆఫ్ డే టారిఫ్స్ అని, సోలార్ అవర్స్లో మనకి విద్యుత్ అనేది కొంచెం చీప్గా దొరుకుతుంది బోత్ కన్జ్యూమర్కి, డిస్కామ్కి కూడా. సో ఈ సోలార్ అవర్స్లో మీరు ఎంత కన్జ్యూమ్ చేస్తున్నారు, నాన్ సోలార్ అవర్స్లో ఎంత కన్జ్యూమ్ చేస్తున్నారు, ఇవన్నీ చూసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. సో that వినియోగదారులు కూడా మీ కన్జంప్షన్ ప్యాటర్న్ బట్టి మీ బిల్లును కూడా ఆప్టిమైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డైలీ కన్జంప్షన్ ప్యాటర్న్స్ కానీ, వీక్లీ కన్జంప్షన్ ప్యాటర్న్ కానీ, అవర్లీ కన్జంప్షన్ ప్యాటర్న్ కానీ ఇవంతా కూడా మన ఈస్టర్న్ పవర్ మొబైల్ యాప్ ద్వారా చూసుకోవచ్చు. అలాగే ఎవరైనా వినియోగదారులు సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవాలనుకుంటే మనకి మళ్ళీ సెపరేట్గా నెట్ మీటర్ అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ స్మార్ట్ మీటర్నే నెట్ మీటర్గా కన్వర్ట్ చేయడానికి వెసులుబాటు ఉంటుంది. స్మార్ట్ మీటర్ గురించి రకరకాల అపోహలు వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ రావడం జరుగుతోంది. స్మార్ట్ మీటర్ వల్ల బిల్ ఎక్కువ వచ్చేస్తుందని, లేకపోతే స్మార్ట్ మీటర్ ఫాస్ట్గా తిరుగుతోందని, ఇటువంటి అపోహలు ఏమి పెట్టుకోవద్దు. ఇవన్నీ కూడా IRDA tested smart meters, discom ల్యాబ్స్లో testing జరిగిన తర్వాతనే ఈ మీటర్స్ అన్నిటిని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ ఈ స్మార్ట్ మీటర్ వల్ల బిల్ ఎక్కువ వచ్చింది అనే కంప్లైంట్స్ వస్తే కంపల్సరీ 1912 కాల్ సెంటర్ కానీ ఈస్టర్న్ పవర్ మొబైల్ యాప్ ద్వారా కానీ కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేయండి. వెంటనే వచ్చి మీటర్ టెస్టింగ్ చేసి మీటర్ని రీప్లేస్ చేసే బాధ్యత ఈపీడీసీఎల్.